శబరిమలలోకి ఇద్దరు మహిళలు ప్రవేశించారు, ఆలయాన్ని సందర్శించారు. వాళ్ళకి పోలీసులు పూర్తి స్థాయి సహకారం అందించి ప్రభుత్వం లోపలికి పంపించే ఏర్పాట్లు చేసింది. అందులో ఒకరు, ఇద్దరు కూడా వామపక్ష కార్యకర్తలే. కోర్టు ఆదేశాలు అమలు చేశామనేది ప్రభుత్వం చెప్పేది. అదే సందర్భంలో అదే న్యాయస్థాన అదే ఆలయాన్ని మూసివేసి దీనికి సంబంధించినటువంటి నిరసనను వ్యక్తం చేసింది ఆలయ పాలకవర్గం. వెంటనే ఇక్కడ విజయోత్సాహం ఒకవైపు, రెండో వైపు సెక్యులరిజం మీద పాఠాలు చెప్పేటువంటి వాళ్ళు మరొక వైపు. గతంలో కూడా పలుసార్లు మాట్లాడుకున్నాం. కాకపోతే సెక్యులరిజం అంటే ఈ దేశంలో బుజ్జగింపు, అది మైనారిటీల బుజ్జగింపు. రెండో వైపు మెజారిటీలని అవమానించడం, లేదంటే హిందుత్వాన్ని ద్వేషించడం. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం తాజా సంఘటన. దీనికి గత కొన్ని రోజుల నుంచి ముడిపెడుతున్నటువంటి మహామేధావులు, సెక్యులర్ అనే పేరుతో ఉండేటువంటి సూడో సెక్యులర్ మేధావులు చెప్పేటువంటి పదం ఏంటంటే తలాక్కి ను దీనికి లింక్ పెట్టడం. హిందూ వివాహ చట్టం ఉంది. ఇప్పుడు తాజాగా చంద్రబాబుతో సహా పలువురు నాయకులు ఈ మాట మాట్లాడుతున్నారు, అది వాళ్ళ మత వ్యక్తిగత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం అని. హిందూ వివాహం ఎలా చేసుకోవాలనేటువంటిది మతం చెప్తుంది, కానీ విడాకులు మతం చెప్పాల. మతంలో ఎక్కడా విడాకులు లేవు. విడాకులు అనేటువంటి చట్టాన్ని తెచ్చుకుంది మనం తర్వాత కాలంలో. ఏ మతంలో మన పాతకాలంలో రెండు పెళ్లిళ్ళు చేసుకున్నా, మూడు పెళ్లిళ్ళు చేసుకున్నా, లేకపోతే బహుభార్యత్వాలు ఉంటే ఏమన్నా విడాకులు ఉన్నట్టు ఎక్కడన్నా చట్టంలో ఏ పురాణాల్లో నన్ను చదివామా? లేదే. కానీ వర్తమాన పరిస్థితులకు అనుగుణంగా హిందూ వివాహ చట్టాన్ని ఏర్పాటు చేయడంతో పాటుగా ఆ చట్ట ప్రకారం బాధిత మహిళలకి పరిహారం అందించడం, అదే సందర్భంలో అన్యాయం చేస్తుంటే ఆ భర్తని శిక్షించడం, ఇది వాళ్ళకి రక్షణ కోసం ఏర్పడినటువంటి చట్టం. అట్లా మతంలో లేదు కాబట్టి అని చట్టం చేయకుండా ఆపల చేశారు. అట్లాగే తలాక్ అంశంలో తలాక్ విధానాన్ని కాదు అక్కడ వ్యతిరేకించి, తలాక్ విధానం ముస్లిం ఇస్లాం సంప్రదాయంలోనే నెలకి ఒక్కసారి చెప్పాలి, అది కూడా ఎలాంటి సందర్భాల్లో చెప్పాలి అన్నటువంటిది. భార్య బిడ్డల్ని కనలేనటువంటి పరిస్థితుల్లో, లేదంటే తీవ్రమైనటువంటి అనారోగ్య పరిస్థితులలో ఇట్లాంటి కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ సందర్భంలో మాత్రమే తలాక్ చెప్పాలి. ఆ తలాక్ నెలకొకసారి చెప్పాలా. ఆ చెప్పేటువంటి సందర్భంలో పెద్ద మనుషులు ఉండాలి. మూడో మొదటి మొదటిసారి చెప్పాక కుటుంబ సభ్యులు వాళ్ళతో మాట్లాడాలి. రెండోసారికి కౌన్సిలింగ్ అవుతుంది. మూడోసారి కూడా ఇంకా మేము విడిపోవాల్సిందే అని డిసైడ్ చేసుకుంటే ఆ తర్వాత విడాకులు ఇవ్వాలి. అలా కాకుండా ఇవాళ పెళ్లి చేసుకుని నాలుగు రోజులు పోయాక ఫోన్లో మూడు సార్లు తలాక్ అని చెప్పేస్తే విడాకులు ఇచ్చేయడం, తర్వాత వాళ్ళ బ్రతుకేంటయ్యా అంటే ఆ పెళ్లి సందర్భంలో ఎంత అమౌంట్ అయితే ఫిక్స్ చేసుకున్నారో ఆ అమౌంట్ని వరకే ఇస్తారు. అదేమో ఎవరైనా పెళ్ళప్పుడు విడాకుల గురించి ఆలోచించరు కదా, ఓ నూట పదహారులో వెయ్యి నూట పదహారులో ఇట్లా మాట్లాడేసుకుంటే అది చేతికి ఇచ్చేసి అమ్మాయిని వదిలేస్తే అమ్మాయిని బిడ్డకి సంబంధించి ఇంకా అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఏం చెప్తే అదే దిక్కు. అలా అందక ఇబ్బంది పడుతూ పాత బస్తీలో కావచ్చు, హైదరాబాద్ పాత బస్తీ నుంచి మొదలుకొని దేశంలో చాలా చోట్ల మహిళలు ఎలాంటి హక్కు లేకుండా చివరికి ఆ బిడ్డల్ని సాకడానికి పుట్టింటి వాళ్ళ అండాలేని పరిస్థితుల్లో ఎటూ బ్రతకలేక ఇబ్బంది పడుతూ గిలగిలలాడుతున్నటువంటి వేలాది కాదు లక్షలాది మంది మహిళల కోసం ఏర్పడినటువంటిది. అది కూడా త్రిబుల్ తలాక్ ఒకేసారి చెప్తే దాన్ని అడ్డుకునేటువంటి దానికి సంబంధించినటువంటి సెక్షన్. అది చట్టం, సంప్రదాయం కాదు. సరే, దాంట్లో రైటా రాంగా అనే చర్చ ఉండడంలో తప్పేం లేదు. ఇలా ఉంటే బాగుంటుంది, ఇట్లుంటే బాగుండదు, ఇవన్నీ చర్చ ద్వారా మంచి జరగాలి. పోనీ ఈ చర్చలు చేసినటువంటి వాళ్ళు ఎవరన్నా మంచి చేశారా అంటే అదేం లేదు. దాన్ని ముడిపెట్టి ఇక్కడ శబరిమలలో దానికి ముడిపెడుతూ మాట్లాడుతున్నారు. బాగుంది, శబరిమలలోకి ఇప్పుడు మహిళలు ప్రవేశం కల్పించారు, వెళ్ళారు. Then ఇప్పుడు మరి తలాక్ కూడా ఒప్పుకుంటారు వీళ్ళు, త్రిబుల్ తలాక్కి. సరే, వాళ్ళు మళ్ళీ వీళ్ళే ఈ సెక్యులరిస్టులే చెప్పేది ఏంటంటే తలాక్ విషయంలో మాత్రం వీళ్ళందరూ వ్యతిరేకం అంట. అటు టీఆర్ఎస్ అయినా తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా వీళ్ళందరూ వ్యతిరేకం అంటే శబరిమలలోకి మాత్రం మహిళలు ప్రవేశించవచ్చు. అది సెక్యులరిజం, అది కోర్టు తీర్పును అమలు చేయాలి. ఇది సుప్రీంకోర్టే తీర్పిచ్చింది, ఇక్కడ అమలు చేయక్కర్లేదు. ఎందుకంటే కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి. మనకి పెద్దగా ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే మన ఇళ్లల్లో తిండేం నష్టంలే, లేకపోతే మనకేం ఇబ్బంది కలగలేదు. ఒక వంద ఒక మూడు నాలుగు వందల ఏళ్ల క్రితం ఎట్లాగే మన దేశం మీదకి కత్తులు పుచ్చుకుని వచ్చి మన పెద్దల్ని, మన తాత ముత్తాతల కాలంలో ఉన్న వాళ్ళని చంపేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల్ని పగలగొట్టారు. మనకి సంబంధించినటువంటి మన ఆలయాలకు సంబంధించినటువంటి సంపదని కొల్లగొట్టారు. అక్కడున్నటువంటి విగ్రహాల్ని కూలగొట్టారు. ఆ తర్వాత కొంతమందిని లాక్కెళ్లారు, అత్యాచారాలు చేశారు. కొంతమందిని తమ వద్దే ఉంచుకుని పెళ్లిళ్ళు చేసుకుని మతాలు మార్చి కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. మన దేశంలో ఇస్లాం పుట్టలేదు, మన దేశంలో క్రిస్టియానిటీ పుట్టలేదు. ఈ దేశం మీదకి దండయాత్రలు చేసి వచ్చిన వాళ్ళు లేదా ఈ దేశాన్ని నిదానంగా ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు ఈ దేశానికి తీసుకొచ్చి ఒకవైపున భయపెట్టిను, రెండో పక్కన బుజ్జగించిను మత మార్పిళ్ళు చేసుకుంటూ వచ్చారు. క్రమంగా మన మధ్యన ఎలా పెరుగుతున్నది అన్నటువంటి దాంతో మనకేం సంబంధం లేదు. ఎందుకంటే నిదానంగా ఎప్పుడో మన ఇంటికి వచ్చినప్పుడు రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, దుర్మార్గులు, చేతకాదు, దద్దమ్ములు అని తిట్టుకుంటూ కూర్చోవచ్చు. పెద్ద ప్రాబ్లం ఏం కాదు. వెంటనే మహిళలు ఏది బిడ్డని కనడానికి పీరియడ్స్ అవసరం, ఆ తల్లే ఎందుకు రాకూడదు? నిజమే. ఇప్పుడు విజయవాడ దుర్గగుడిలోనో తిరుమల తిరుపతి దేవస్థానంలోనో పంచి కట్టుకుని రావాలని షరతు ఎందుకు పెట్టారు? లేకపోతే దాంట్లో చీర కట్టుకుని రావాల్సిందే అని షరతు ఎందుకు పెట్టారు? ఏ బట్టలైనా వేసుకుని రావచ్చు కదా. అంటే ఒక సంప్రదాయం పాటించడం, అట్లాంటిదే అక్కడ ఒక సంప్రదాయం, ఆ దేవుణ్ణి నమ్మేటువంటి. కొన్ని గుళ్ళల్లో పురుషులు not allowed, కొన్ని గుళ్ళల్లో ఇట్లాంటి కొన్ని కొన్ని చోట్ల, దేశమంతా అన్ని గుళ్ళల్లో నిషేధాలు లేవే. ఇక్కడ ఇంకోటి కూడా మహిళ నిషేధమా? కాదే. ఎవరైతే పీరియడ్స్ స్టార్ట్ అయినటువంటి మహిళ తర్వాత ఆ దశలో మాత్రమే రాకూడదు. అది కూడా ఆలయ సంప్రదాయాన్ని, ఆలయ ధర్మాన్ని, ఆలయం ప్రారంభానికి కారణాన్ని నమ్ముతున్నారు కాబట్టి, ఆ నమ్మిన వాళ్ళే వెళ్తున్నారు కాబట్టి. నమ్మకం లేనటువంటి వాళ్ళు, దేవుడంటేనే నమ్మనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఇప్పుడు చేసినటువంటిది ఈ దేశంలో పెద్దగా ప్రాబ్లం ఏం కాదు. ఎందుకంటే మనది సెక్యులర్ దేశం. సెక్యులరిజం అంటే మెజారిటీ ప్రజల మనోభావాల్ని గాయపరుస్తూ దాన్ని కన్విన్స్ చేయడానికి ఏదో ఒక విధమైనటువంటి భావోద్వేగాలు సృష్టించడం. ఇక్కడ దీనికి అనుకూలంగా మీడియా ఉంటుంది, దీనికి అనుకూలంగా పెద్దలందరూ ఉంటారు. కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. నాలుగు రోజుల పాటు తిట్టుకుంటాం, ఆ తర్వాత మర్చిపోతాం. మన ఇళ్ల దగ్గరకు వచ్చి మన ఇంట్లో పనిచేసేటువంటి మనిషి మీరు మతం మారకపోతే రోగం వస్తుంది, మీరు మతం మారకపోతే ఇట్ట చస్తారు అని బెదిరి ఒక రకమైనటువంటి బెదిరింపులకు పాల్పడి నిదానంగా వస్తున్నటువంటి కొత్త తరహా మత మార్పిళ్ళు పెద్ద తప్పేం కాదు. నీ బిడ్డ హాస్పిటల్లో బిడ్డ కనేటువంటి సందర్భంలో వచ్చేసి నీ బిడ్డ అడ్డం తిరిగింది, నువ్వు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సో అండ్ సో దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి ఆ పేరు పెట్టుకుంటానని చెప్పు, నువ్వు మతం మార్చుకుంటానని చెప్పు, అప్పుడే నీకు సరైనది వస్తుంది అని. ఆ తర్వాత అలా వెళ్ళి ప్రార్థిస్తే నీ బిడ్డ బతికేశారు చూసావా, వెళ్ళి ఆ దేవుణ్ణి నమ్ముకో అని చెప్పడంలో పెద్ద తప్పేం లేదు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో చదువు చెప్తామని బిగిన్ చేసి సంప్రదాయం, మా సంప్రదాయం ప్రకారం బొట్టు ఉండడానికి వీల్లేదు, లేకపోతే ఈ నీ సంప్రదాయం ప్రకారం బట్టలు వేసుకోవడానికి వీల్లేదు అంటే అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు మనకి. ఎందుకంటే బాగా చదువు చెప్తారు కాబట్టి. తర్వాత అందులో ఓ ఇద్దరు ముగ్గురు మతం మారితే మేము కంట్రోల్లోనే ఉన్నాం కదా, అది పెద్ద ఇష్యూ ఏం కాదు. కాబట్టి ఓవరాల్గా హిందుత్వం అనేది పెద్ద ప్రమాదం ఏం కాదు. ఎందుకంటే మనం లౌకికవాదం అంటే ఇతర మతాల వాళ్ళు మాత్రం చిన్న సమస్య వచ్చినా సరే దాని గురించి టెన్షన్ పడాలా, దాన్ని కారణమైనటువంటి వాళ్ళని ఉరితీసేయాలా, చంపేయాలా, వాళ్ళందరూ మతోన్మాదులు, దుర్మార్గులు, దేశంలో బ్రతకడానికి వీల్లేదు. కానీ హిందూ సంప్రదాయాలకు సంబంధించి మాత్రం ఏం మాట్లాడినా తప్పే, దుర్మార్గమే. ఎందుకంటే మనందరం చాలా సమర్థులు, చాలా పవర్ఫుల్. అలాగే ఫీల్ అవుదాం, అలాగే బతికేద్దాం.